తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి దత్త ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, మన గత వీడియోలో చూసుకున్నట్లయితే క్రోధినామ సంవత్సరానికి సంబంధించి అసలు మొత్తం సంవత్సరం ఏ విధంగా ఉంటుంది, పరిహారాల గురించి తెలియజేశారండి. ఇప్పుడు మనకి ఉగాది కూడా ఏప్రిల్ నెలలో ఉంది కాబట్టి అసలు ఏప్రిల్ నెల మొత్తం ఈ పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది? ముందుగా మేషరాశి కాబట్టి ఈ రాశి వారికి సంబంధించిన పరిహారాలు కూడా తెలియచేయండి.
తప్పకుండా అమ్మ. అయితే గత వీడియోలో క్రోధినామ సంవత్సరానికి సంబంధించి వన్ ఇయర్ కంప్లీట్గా కూడా ఎట్లా ఉంటుంది ఏమిటి అనేది చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క ఏప్రిల్లో మనకు తొమ్మిదో నెల నుండి మే తొమ్మిదో నెల వరకు కరెక్ట్గా కూడా ఈ యొక్క వన్ మంత్ ప్రిడిక్షన్ అనేటువంటి విషయాన్ని చూసుకుందాము. ఇందులో ముందుగా ఏమిటి అంటే గ్రహచారము వేరు, గోచారము వేరు అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి ప్రేక్షకులు. ఎందుకు అంటే మనకు గోచారంలో గ్రహాలు మారుతూ ఉంటవి, గ్రహచారములో గ్రహాలు మారవు. మీరు పుట్టినప్పుడు ఏర్పడినటువంటి ఒక లగ్నం ఏదైతే ఉంటుందో అది హండ్రెడ్ పర్సెంట్ నిజము. దాన్ని ఆధారంగా చేసుకొని పన్నెండు లగ్నాసు కూడా ఉంటవి. ఆ యొక్క లగ్నాలలో ఏ ఏ గ్రహము ఎక్కడైతే ఉంటే ఉంటుంది, అది ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటి, దశ ఏమిటి, నడిచేటువంటి అందులో మహాదశ ఏమిటి, అంతర్దశ ఏమిటి, ఇవన్నీ కూడా చూసుకొని ముందుకు వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఉదాహరణకు సురేషో లేదా మనకు సురేఖానో సుప్రీతో ఏదో పేరుందనుకుందాము. ఈ ఎస్ లెటరు అనుకుంటే మనకు కుంభం కిందికి కుంభరాశి కిందికి తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. శతభిష నక్షత్రం కానీ ఇంకేదో అట్లా. మరి తన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా తనది వృశ్చిక రాశి అయితే వారిది, లేదా మేషరాశి అయితే చెప్పలేం కదా. కనుక డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం అనేటువంటిది చాలా ఇంపార్టెంటు. అది లేని వారికి చూసేటువంటి విధానం వేరే రకంగా ఉంటుంది. దాన్ని బట్టి చూసుకుంటే కరెక్ట్గా రిజల్ట్ ఉంటుంది. ఓకే, ముందుగా మరి యొక్క ఏప్రిల్ నెల ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే మేషరాశి వారికి ధనం కలిసి రావడం, అనేక మార్గాలలో నుండి కూడా వీరికి అవకాశాలు రావడము, అంటే అనేక మార్గాలలో డబ్బు కలిసి వచ్చేటువంటి పరిస్థితి అయితే కనబడుతూ ఉంది అనేటువంటి విషయాన్ని వీరు గమనించుకునేటువంటి పరిస్థితి. అదేవిధంగా చక్కటి వాక్కు కావచ్చును, అంటే వీరి మాటలతో నలుగురిని మెప్పించుకోవడం కానీ, అదేవిధంగా వీరి యొక్క వాక్చాతుర్యంతో అద్భుతంగా రాణించేటువంటి పరిస్థితి. ఇంకొక విషయం ఏమిటి అంటే మాట్లాడే ఎలాగూ బాగుంది అని చెప్పి ఓవర్ కాన్ఫిడెన్స్గా మాట్లాడినా కూడా ఇబ్బంది అవుతుంది. కనుక బీ కేర్ఫుల్, చాలా జాగ్రత్త అవసరం. ఎవరో మిమ్మల్ని చెడు చేయాలి లేదా మీ పేరు నాశనం చేయాలి అని కానీ, లేదా మిమ్మల్ని ఎవరో మొత్తానికైతే బ్యాడ్ చేయాలి అని చెప్పి అయితే చూస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని అయితే గమనించుకోండి మేషరాశి వారు. వీరు మీరు పనిచేసే వద్ద కావచ్చును, లేదా వ్యాపార రంగంలో కావచ్చును, లేదా మీ ఇంటికి సంబంధించినటువంటి రిలేటివ్స్ కావచ్చును, ఎవరైనా కూడా మీకు ఒక బ్యాడ్ నేమ్ తీసుకొని రావాలి అని చెప్పి మాత్రం అనుకుంటూ ఉన్నారు. ఇక ఇంకా చూసుకున్నట్టయితే ఏదో బట్ట కాల్చిగా మీద వేసేటువంటి పరిస్థితి అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. ఇంకా చూసుకున్నట్టయితే వృధా ఖర్చు కనబడుతుంది. ఆకస్మిక ప్రయాణాలు, కాస్త డబ్బును కాపాడుకునేటువంటి ప్రయత్నం చేయండి. పది రూపాయల్లో అయిపోయేటువంటి దానికి వంద రూపాయలు ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈ యొక్క ఏప్రిల్లో ముక్కు సంబంధిత అంటే ఈ యొక్క నోస్కు సంబంధించింది కానీ, లేదా చెస్ట్ రిలేటెడ్ అంటే దగ్గు కానీ ఇలాంటివి ఎక్కువగా కూడా వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నవి.
అంటే ఆరోగ్య సమస్యలు వస్తున్నాయండి.
Gas gas related, stomach related, gas related అధికంగా వీరికి ఇబ్బంది పెడుతూ ఉన్నవి. ఇంకా చూసుకున్నట్టయితే గౌరవం చక్కగా కూడా గౌరవం వీరికి ఉండేటువంటి పనిచేసే వద్ద గౌరవం పెరగడం కానీ, లేదా జాబ్లో చక్కటి పేరు రావడం కానీ ఇవన్నీ కూడా గోచరిస్తున్నాయి. ఇంకా బంగారం కొనడం కావచ్చును, కుటుంబంతో చక్కగా కూడా ప్రేమగా ఉండేటువంటి పరిస్థితి, ఎటైనా తీర్థయాత్రలు కానీ లేదా విహారానికి ఎటైనా విహారయాత్రలు వెళ్ళేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది. ఇంకా చూసుకున్నట్టయితే సమాజంలో వీరికి సన్మానాలు కావచ్చును, లేదా చక్కటి పేరు ప్రఖ్యాతలు రావడానికి అయితే ఛాన్సెస్ ఉన్నాయి. సంతానం లేని వారికి సంతానం జరిగే ఇప్పుడు సంతానం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. శత్రునాశనం కనబడుతుంది. ఇంకా మీకంటే తక్కువ ఉద్యోగ అంటే మీకంటే తక్కువ స్థాయి వ్యక్తులతో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇంకా చూసుకున్నట్టయితే ఉద్యోగ మార్పిడులు అయితే గోచరిస్తూ ఉన్నాయి మేషరాశి వారికి. ఆల్రెడీ ఉద్యోగానికి సంబంధించినటువంటి మార్పులు జరుగుతూ ఉన్నవి, అవి మంచికే అని చెప్పి అనుకోండి.
అంటే ప్రమోషన్స్ ఉన్నాయండి.
అది ఏ రకంగానైనా కూడా జాబ్ రిలేటెడ్ మాత్రం వీరికి ఒక ఏదో నడుస్తూ ఉంది, అది మంచి మా మంచికే అని చెప్పి మీరు అనుకోండి. బంధుమిత్రుల కలయిక కావచ్చును, అనూహ్య ఆపదలు కావచ్చును. ఇంకా చూసుకున్నట్టయితే అపకీర్తి కూడా ఉంది కాస్త. ఎట్లా అంటే ఏదో మంచి చేయకపోతే చెడు ఏర్పడేటువంటి పరిస్థితి కానీ, లేదా ఏదో దిష్టిలాగా ఒక అపకీర్తి అయితే గోచరిస్తుంది. అగ్ని సంబంధిత బాధలు కూడా గోచరిస్తున్నాయి. ఇంకా ఇరవై ఒక్క తారీఖు తర్వాత స్థాన చలనాలు మేషరాశి వారికి ఖచ్చితంగా కూడా ఉంటున్నటువంటి స్థాన చలనము అది ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, హౌస్ రిలేటెడ్ కానీ, లేదా జాబ్ రీత్యా బదిలీ కావచ్చు, అది ఏదైనా జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి.
ఇప్పుడు వివాహానికి సంబంధించి ఎలా ఉందండి ఈ నెలలో వీళ్ళకి?
వివాహానికి సంబంధించినటువంటి పెళ్లి ప్రయత్నాలలో ఉండేటువంటి వారికి ఆల్రెడీ వివాహం సెట్ అయిపోయి ఉండాలి నాకు తెలిసి.
అంటే ప్రయత్నాలు
వీరికి ఏప్రిల్లోనే ఆల్ ఆఫ్ సడన్గా మార్చిలోనే సెటిల్ అయిపోయేటువంటి పరిస్థితి. మార్చి ఏప్రిల్లో వివాహాలు ఆల్ ఆఫ్ సడన్గా టకటకా వివాహం జరిపించేటువంటి పరిస్థితి. కోపంతో కూడా కొన్ని కలహాలు గోచరిస్తూ ఉన్నాయి. ఇంకా చూసుకున్నట్టయితే అన్న తమ్ములతో చక్కటి ప్రేమ ఆప్యాయతలు పెరిగేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది ఈ యొక్క మేషరాశి వారికి. గత కొంతకాలంగా వాస్తవానికి హెల్త్ రిలేటెడ్ ఏవో ఇష్యూస్ రావడం జరుగుతూ ఉంది. అండ్ ఆకస్మిక ప్రమ ప్రయాణాలు, ప్రయాణాలలో ఏవో కొద్దిపాటి చిక్కులు, house relay house related changes గత కొంతకాలంగా అనుకుంటూ ఉన్నాం. మేము చేంజ్ కావాలి అంటే అసలు కుదరటం లేదు, సరైన హౌస్ దొరకటం లేదు అనుకున్నా, ఇల్లు కొనుక్కోవాలనుకున్నా కూడా మంచి సమయమే ఇది మేషరాశి వారికి. కనుక మొత్తం మీద మేషరాశి వారికి ఏప్రిల్ నెలలో చాలా అద్భుతంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చును.
అంటే రాశి వారికి అసలు ఎలాంటి పరిహారం చేయాలండి ఈ ఏప్రిల్ నెలలో?
పరిహారము అనుకుంటే వీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన బాగా చేసుకోండి. అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటేనే వీరు అసలు ఒక పులకరించిపోవాలి. ఆ విధంగా మేషరాశి వారు ఉన్నట్టయితే మంచి ఫలితం ఉంటుంది. అంతే. సుబ్రహ్మణ్య స్వామి అర్చనలు కానీ అభిషేకాలు కానీ ఇవన్నీ చేసుకుంటూ ఉండండి. ఇప్పుడు వీరికి వాస్తవానికి ఏ గ్రహానికి సంబంధించినటువంటి ఇబ్బందులు లేవు, అన్నీ బాగున్నవి గోచార రీత్యా బాగున్నవి కనుకనే చాలా బాగుంది, ముందుకు వెళుతూ ఉన్నారు. కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఇంకా బాగుంటుంది, అంతే సరిపోతుంది.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
మహాదేవ్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.